యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, కమల్ హాసన్ వీడు ఏంటంటే హిందువులకు హిందువులంటే వీనికి ఇష్టం ఉండదు, హిందూ ద్వేషి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందుత్వ తీవ్రవాదం అని చెప్పేసి పెద్ద పెద్ద పదాలు వాడతాడు వీడు. వీడు గతంలో కూడా వీడు కొన్ని స్పీచులలో ఏం చెప్పాడంటే, మన భారతదేశంలో మొట్టమొదటి తీవ్రవాది హిందువే అని చెప్పేసి అన్నాడు. అంటే వీడు ఇటువంటి మాటలు మాట్లాడాడంటే ఇటువంటి మాటలు మాట్లాడేవాడు ఈ దేశంలో ఉండొద్దు. మనం ఎప్పుడన్నా వేరే వర్గాన్ని మీరే తీవ్రవాదులు అని చెప్పేసి మనం ఎప్పుడన్నా అన్నామా? అటువంటి ఈ కమల్ హాసన్ గాడు జమిలీ ఎన్నికల గురించి కూడా సంచలన వ్యాఖ్యలు చేస్తాడు. అసలు వీనికి సబ్జెక్టు తెలియదు, వీనికి సబ్జెక్టు తెలియదు. వీడు సినిమాలు తీసుకుంటాడు, వీనికి ఏజ్ ఎంత, వీనికి గేజ్ ఎంత, వయసుతో లేకుండా వీడు లిప్పు ముద్దులు ఆ ముద్దులు ముద్దులు పెట్టుకునే వెధవా వీడు, పెద్ద వేస్ట్ కాడు వీడు. వీని కల్చరే కరెక్ట్ కల్చర్ కాదు, వెధవ కల్చరే వీంది. అందరికీ తెలుసు మిత్రులారా, ప్రతి ఒక్కరి దేశం మొత్తం తెలుసు ఈ కమల్ హాసన్ కానీ జీవిత చరిత్ర. makkal neethi maiam అని చెప్పేసి ఒక పార్టీ పెట్టిండు వీడు. పార్టీ పెట్టి దానికి వీడు ప్రెసిడెంట్గా ఉన్నాడు. సో మరి వీడు మాట్లాడిన మాటలు అనేది అంటే జమిలీ ఎన్నికలతోనట భారతీయ జనతా పార్టీకే లాభం అట. ఎందుకు భారతీయ జనతా పార్టీకి లాభం? వీనికి తెలియదు భారతీయ జనతా పార్టీకి ఎందుకు లాభం, దేనికోసం లాభం అనే విషయాలు వీనికి తెలియదు మిత్రులారా. ఎందుకంటే వీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీనికి ఐదు పైసల వంతు సబ్జెక్ట్ తెలియదు. ఏదో సినిమాలలో నటించిండు, ఏదో వీనికి కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారని చెప్పేసి ఇక వీడు రెచ్చిపోతాడు, బాగా ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతాడు. వీనికి బుద్ధి చెప్పాలి. వీడు ప్రకాష్ రాజు గాడు, పిచ్చినా కొడుకులు చాలామంది ఉన్నారు మన దేశంలో. మనం సినిమాలలో వీళ్ళు ఏదో హీరోలుగా ఉన్నారని చెప్పేసి మనం అభిమానిస్తే దేశానికే ఒక చీడ పురుగులాగా పట్టిర్రు. దేశంలో అల్లకల్లోల పరిస్థితులు సృష్టించేందుకు ఈ ఫాల్తనా కొడుకులు పనిచేస్తూ ఉన్నారు. తిరుపతి లడ్డు విషయంలోనూ ప్రకాష్ రాజు గాడు, వీడు జమిలీ ఎన్నికల విషయంలో. నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నా మిత్రులారా, జమిలీ ఎన్నికలంటే ఒకే దేశం ఒకే ఎన్నికలు, ఒకటేసారి ఎన్నికలు జరగాలి. అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసు ఏం తీసుకొస్తుందంటే జమిలీ ఎన్నికలు ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నినాదాన్ని తీసుకొస్తుంది. దాంట్లో భాగంగా ఈ యొక్క మంత్రివర్గం, కేంద్ర మంత్రివర్గం ఆమోదం పొందింది. ఇక నెక్స్ట్ బిల్లు పెట్టాల్సిందే ఉన్నది. సో బిల్లు పెడితే బిల్లు కూడా పాస్ అవుతుంది, ఎందుకంటే లోక్సభ రాజ్యసభలో మెజారిటీ ఉన్నది, బిల్లు పాస్ అవుతుంది. మరి వీళ్ళకి ఏమి ఇబ్బంది? అసలు ఈ ఫాల్తునా కొడుకులకు తెలుసా దేశం ఎక్కడ పోతుంది అనేది? అరే పిచ్చినా కొడుక కమల్ హాసన్ గానికి చెప్తా ఉన్నా నేను. మనకు స్వాతంత్రం వచ్చినాక జరిగిన మొట్టమొదటి ఎన్నికలలో మనం పెట్టిన ఖర్చు పదిన్నర కోట్లు అయితే రెండు వేల పంతొమ్మిది వరకు అది యాభై వేల కోట్లయింది. యాభై వేల కోట్ల ఖర్చు పెట్టినాం రెండు వేల పంతొమ్మిదిలో. అది రెండు వేల ఇరవై నాలుగు దగ్గర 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 లక్ష కోట్ల ఖర్చు అయింది పార్లమెంట్ ఎన్నికలు, అంటే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన అయిన ఖర్చు. ఇకపోతే అసెంబ్లీ ఎన్నికలకు కూడా దగ్గర దగ్గర గంతే ఖర్చు అవుతుంది. ఎందుకంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలల్లో అయ్యే ఖర్చు కూడా దగ్గర దగ్గర లక్ష కోట్ల దాకా ఖర్చు వస్తుంది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఈ సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఈ యొక్క మున్సిపాలిటీ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, ఇవన్నీ కలిపితే అయ్యే ఖర్చు కూడా మరొక లక్ష కోట్లు, అంటే దగ్గర దగ్గర రెండు లక్షల కోట్ల ఖర్చు అవుతుంది.
రెండు లక్షల కోట్ల ఖర్చు. ఒక లక్ష కోట్లతోని ఎన్నికలు మొత్తం నిర్వ నిర్వహించవచ్చు మిత్రులారా. ఒక లక్ష కోట్లు పెట్టుకుంటే అన్ని ఎన్ని ఎలక్షన్స్ అయిపోతాయి. ఎందుకంటే ఒకటేసారి ఎన్నికలు పెట్టుకుంటే మనకు అయ్యే ఖర్చు చాలా తక్కువ. ఎందుకంటే ఒక డెబ్బై ఐదు వేల కోట్లు, లక్ష కోట్లు డెబ్బై ఐదు వేల కోట్లతోనే మొత్తం అయిపోతుంది. ఏంటంటే రెండు దఫాల ఎలక్షన్స్ జరుగుతాయి. నేను చెప్తున్నా మిత్రులారా, రెండు దఫాల ఎలక్షన్స్ జరుగుతాయి. అది ఏ విధంగా జరుగుతాయి అనేది చెప్తా. జమిలీ ఎన్నికలలో రెండు దఫాలుగా ఎన్నికలు జరుగుతాయి. నెంబర్ వన్ ఏంటంటే లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు ఒకటేసారి జరుగుతాయి. దానివల్ల ఏంటంటే లోక్సభ అన్ని రాష్ట్రాలలో జరిగే కలిపి జరిగే అంటే పార్లమెంట్ ఎన్నికలు వీటికి లక్ష కోట్లు ఖర్చు, అసెంబ్లీ ఎన్నికలకు లక్ష కోట్ల ఖర్చు. అంటే ఒకే లక్ష కోట్లతోని మొత్తం ఎన్నికలన్నీ జరిపించవచ్చు. ఇక్కడ లక్ష కోట్లు అంటే ఇక్కడ లక్ష కోట్లు మిగులుతాయి దగ్గర దగ్గర. అలాగే ఇక సర్పంచ్ ఎలక్షన్స్ విషయానికి వస్తే ఎంపీటీసీ ఎలక్షన్స్, కార్పొరేషన్ ఎలక్షన్స్ ఇవి అప్పుడప్పుడు జరగడం వల్ల ఏ ఖర్చు కంటే ఒకటేసారి జరిగితే దాంట్లో కూడా ఒక యాభై వేల కోట్లు అంటే దగ్గర దగ్గర ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మిగిలే అవకాశం ఉన్నది. మరి పేద ప్రజలకు ఇండ్లు కావా? పేద ప్రజలు సంతోషంగా ఉండరా? మన దేశం అభివృద్ధి చెందదా? ఒకే ఎలక్షను ఒకే ఎలక్షను ఒకే దేశం విధానం పోతే మన దేశం అభివృద్ధి చెందదా? అలాగే ఎప్పుడు చూసినా అసెంబ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు మనకు ఎలక్షన్ కోడ్, పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఎలక్షన్ కోడ్, అవో రెండు నెలలు అవో రెండు నెలలు నాలుగు నెలలు అభివృద్ధి పనులు అయితే మిత్రులారా ఎలక్షన్ కోడ్లో ఏ అభివృద్ధి పనులు చేయొద్దు. నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినప్పుడు రకరకాల ఎలక్షన్స్, మున్సిపాలిటీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎలక్షన్ కోడ్. ఎందుకంటే ఒకటేసారి ఎలక్షన్ కోడ్ ఉంటుంది. అంటే మొత్తం రెండు దఫాలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఒకసారి, అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు ఒకసారి జరుగుతాయి. రెండు సార్లు ఎలక్షన్ కోడ్ ఉంటుంది, అయిపోతుంది. ఇక మిగతా టైం అంతా కూడా పాలన మీదనే దృష్టి పెట్టచ్చు. గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళు మిగతా టైం అంతా కూడా పాలన మీదనే దృష్టి పెట్టచ్చు. ఇక ఎలక్షన్స్ ఉన్నాయి, పాలననే అంటే ఒక మంచి పనులు చేయడానికి ఇది ఒకటి. లేకపోతే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా మిత్రులారా, ఇవాళ రాజకీయ పార్టీలే కదా ఎన్నికలలో నిలబడేది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇదే రాహుల్ రాహుల్ గాంధీ ముచ్చట చెప్తాను. ఈడ ఎన్నికలైతే తిరగాలనే, ఆడ ఎన్నికలైతే తిరగాలనే, ఏడ ఎక్కడ ఎన్నికలైతే అక్కడ తిరగాల్సిందే రాహుల్ గాంధీ. కేసీఆర్ అయినా అంతే, ఎవరైనా అంతే, ఏ పార్టీ అయినా అంతే, భారతీయ జనతా పార్టీ అయినా అంతే, ఏదైనా అంతే. కాబట్టి ఇదంతా తగ్గుతుంది. అలాగే ఓటు శాతం కూడా పెరుగుతుంది. ఒకటేసారి ఎలక్షన్స్ కాబట్టి వస్తారు, అందరూ వస్తారు, ఓటు వేసిపోతారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. బెంగళూరులో ఉన్నోళ్ళు సర్పంచ్ ఎన్నికలకు వచ్చి ఓటేసిపోతారా ఊళ్ళలో ఉంటే? ఇక్కడ తెలంగాణలో బొంబాయిలో ఉన్నోడు వచ్చి ఓటేసిపోతాడా? అదే ఒకే దేశం ఒకే ఎన్నికలైతే ఒకటేసారి కదా పోయేది. పోతే ఏంటంటే ఓట్లు ఎన్నికలు వేసుకొని వస్తారు, ఓట్లు వేసుకొని వస్తారు. ఓసారి పార్లమెంట్ ఎన్నికలకు రమ్మంటే రారు, ఓసారి అసెంబ్లీ ఎన్నికలకు రమ్మంటే రారు. సో ఓటు శాతం తగ్గుతుంది. దీంతో కూడా ప్రమాదమే, దీంతో చాలా ప్రమాదం మిత్రులారా. డబ్బులు మిగులుతాయి, ఓటు శాతం పెరుగుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. ఎలక్షన్ కోడ్లు ఎలక్షన్ కోడ్లు ఎప్పటికి ఉండయి.
ఏం మీకు ఏ నొప్పి? ఒకేసారి ఎన్నికలు జరిగితే ఏం నొప్పి? మంచిదే కదా, శుభపరిణామం. ఒకేసారి ఎన్నికలు జరిగితే నువ్వు పోటీ చేయి, ఒకటేసారి గెలువు, ఇక పాలన మీద దృష్టి పెట్టు. నువ్వు కూడా గెలువ శాతగానోడు మాట్లాడే మాటలే ఇవి. జమిలీ ఎన్నికలు వద్దని మీకు గెలువ శాతనైతే లేదు, మీతో కాదు, ప్రజలు మిమ్మల్ని ఇష్టపడతలేరు కాబట్టి మీరు మాట్లాడే మాటలు. ఈ కమల్ హాసన్ గారు కావచ్చు, ప్రకాష్ రాజ్ గారు కావచ్చు, ఈ రాహుల్ గాంధీ కావచ్చు, శాతనైతే లేదు, గెలువ శాతనైతే లేదు. మీరు మంచి పనులు చేస్తే మీకు కూడా ఓట్లు పడతాయి. ఇట్లనే ఇష్టం వచ్చినట్టు పిచ్చి కుక్క లెక్క వాగుతే ఓట్లు పడాయి. మంచి పరిణామం, శుభ పరిణామం. దీనివల్ల డెవలప్మెంట్ అనేది మంచిగా అవుతుంది. ఈ యొక్క కమల్ హాసన్ గానికి అయితే బుద్ధి చెప్పాలి మిత్రులారా. ఎందుకంటే వీడు హిందువుల మీద ఇష్టం అంటే భారతీయ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏ తీసుకొచ్చినా వీడు గతంలో కూడా కాశ్మీర్ మీద కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు వీడు. అంటే వీనికి ఏం మాట్లాడతాడో ఈ యొక్క కమల్ హాసన్ గానికి అర్థం కాదు. పుల్వామా ఘటన అందరం బాధపడ్డాం. పుల్వామా ఘటన మీద దాడులు జరిగినప్పుడు ఎవరైనా బాధపడతారు. కానీ వీడు ఏమంటాడంటే దాడి జరిగింది కాబట్టి ఆజాద్ కాశ్మీర్ అంటాడు వీడు. అంటే అంటే అది సపరేట్గా పిఓకే వాళ్ళదే, ఆజాద్ కాశ్మీర్ అంటే ఈ యొక్క వీ నోటితో అనాల్సిన మాట అదేనా? ఆజాద్ కాశ్మీరా? కాశ్మీర్ భారతదేశాంది, నీ అయ్యే జాగి రారా, వీడి దేశాల్లోకి వెళ్ళి పోతా అంటాడు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. వీడు కూడా సైకోనే. ప్రకాష్ రాజ్ గారు number one psycho, number two psycho ఈ కమల్ హాసన్ గాడే. అందుకనే చాలామంది అంటారు నువ్వు మనిషివా ప్రకాష్ రాజు అంటారు, నువ్వు మనిషివా కమల్ హాసన్ అని కూడా అంటారు మిత్రులారా. దయచేసి మిత్రులారా ఇటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు అందరం ఖండించాలి. దేశానికి చాలా ప్రమాదం ఇటువంటి వాళ్ళు మాట్లాడేటి. ఎందుకంటే వీళ్ళ ఫ్యాన్స్ వారు వీడు కొంతమంది నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని వందకు వంద శాతం ఖండించాలి. తిరుపతి లడ్డు విషయంలో కూడా వాడు కూడా ప్రకాష్ రాజు గారు కూడా వాడేమంటాడు, పవన్ కళ్యాణ్ పట్టుకొని సనాతన ధర్మం బోర్డు దేశవ్యాప్తంగా ఏర్పాటు చేస్తారు. ఎందుకు ఏర్పాటు చేయద్దురా? ఎందుకు ఏర్పాటు చేయదు? వక్ఫ్ బోర్డులు ఉండాలి కానీ సనాతన ధర్మం బోర్డు మాత్రం ఉండదులే. లడ్డూల జంతువుల సంబంధించిన కొవ్వు ఆ నూనె సిగ్గుండాలే కొంచెమన్నా. పాపం తాగి పురుగులో పడి తస్తారు. ఎవడెవడు కలిపిండో వాళ్ళంతా పాపం తాగి పురుగులో పడి తస్తారు. కరోనాలో వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నోడు కూడా చచ్చిపోతే ముట్టుకోలే ఎవడు. అటువంటి దరిద్రమైన పరిస్థితులు వస్తాయి. ప్రజలందరూ ఇవన్నీ గమనిస్తారు. ఎంత ఎంత అపచారం రా, ఎంత పాపం రా. తిరుమల లడ్డు, తిరుపతి లడ్డు అంటే ఏందిరా? మొత్తం ప్రపంచంలోనే ఒక విశిష్టత. ఇక్కడి నుంచి వెళ్ళి తిరుపతి లడ్డును అమెరికా పట్టుకపోయేటోళ్ళు ఉన్నారు. సిగ్గుండాలే కొంచెమన్నా. దాని మీద వీడు మాట్లాడతాడు ఇంకా సిగ్గు లేకుండా. నీకు హిందువులంటేనే ప్రేమ ఉండదు. మీకు మీకు హిందువులంటే ప్రేమ ఉంటుందిరా. ప్రకాష్ రాజ్ గానికి కమల్ హాసన్ గానికి ఉండదు హిందువులంటే ప్రేమ. వీళ్ళు మాట్లాడతారు. ఇక పాతర పెట్టాలి ఫాల్తు నా కొడుకులను, దుర్మార్గులని, చాలా దుర్మార్గులు ఇసొంటోళ్ళు వీళ్ళు. వీడు మాట్లాడతాడు. వీనికి వీడు సివిల్ కోడ్ అంటే వీనికి ఇష్టం ఉండదు ప్రకాష్ రాజ్ గానికి. ఎందుకంటే వీనికి కష్టం.
ఒకే భార్య కదా, సివిల్ కోడ్ ప్రకారం ఒకటే భార్య ఒకటే పెళ్ళాం ఉండాలి. వీనికి అది ఇష్టం ఉన్నది, ఎందుకనేది మీకు తెలుసు, అందరికీ తెలుసు. వీడు షర్ట్స్ మార్చినట్టు మార్చుడేనే వీడు. అవి సిగ్గుండాలే కొంచెమన్నా. ప్రకాష్ రాజ్ గానికి కమల్ హాసన్ గానికి నేను చెప్తానా క్లియర్గా మిత్రులారా, వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నా కూడా నాకు లైట్ తీసుకుంటాను నేను చాలా. హిందూ ధర్మం జోలికి వచ్చినా, నరేంద్ర మోడీ గారి జోలికి వచ్చినా కూడా ఇక నేను నా నా నోరుకు మాట, నా నోరుకు పని చెప్పాల్సి వస్తుంది. ఎంతోమంది చూస్తారు మరి నేను మాట్లాడితే. ఇజ్జత్ తీసుకోవద్దు, హీరోలు కూడా ఇజ్జత్ తీసుకోవద్దు. ఎవడైనా కావచ్చు, ఎవడైనా కావచ్చు. మతం మారమంటే చెప్పు నానబెట్టి పెళ్ళ పెళ్ళ చంపుతా, మొత్తం నోట్లున్న పండ్లన్నీ ఊయాలి మతం మారమంటే. అన్నీ చూస్తాను, అన్నీ చూస్తున్నాం. నిన్న నిన్న జానీ మాస్టర్ కేసులో కూడా నేను క్లియర్గా చెప్తున్నా, ఏ పార్టీ అయినా కానీ ఏమైనా కానీ మతం మారమంటే చెప్పు నానబెట్టి చంపుడే, పెళ్ళ పెళ్ళ చంపుడే, పళ్ళు రాలుతాయి. అది ఎవడన్నా కానీ, హీరో కానీ పొలిటికల్ లీడర్ కానీ ఎవడన్నా కానీ మతం మారమంటే మీ అయ్య జాగిరారా? దేశాన్ని కాపాడేందుకు కుటుంబ నియంత్రణ పాటిస్తున్నాం మేము, దేశాన్ని కాపాడాలని. ఏం మేము పది మందిని కంటే భారతదేశం మమ్మల్ని మనకెళ్ళి మమ్మల్ని నిలగొడతారా? ఇరవై మందిని కంటే నిలగొడతారా? మాకు శాత కాదు పిల్లలం కావడానికి? కేవలం దేశాన్ని కాపాడడానికే, దేశాన్ని కాపాడడానికి, దేశ ఆర్థిక వ్యవస్థను కాపాడడానికి. శాతగానోళ్ళు అనుకోవద్దు హిందువులంటే. వీడు మాట్లాడతాడు హిందుత్వ ఉగ్రవాది, ఇటువంటి మాటలు ఈ కమల్ హాసన్ గారు మాట్లాడతాడు మిత్రులారా. భారతదేశంలో తొలి ఉగ్రవాది హిందువే. నీ నువ్వేవనివురా, ఎక్కడో నీవురా, నీ నీ అయ్య జాగిరి అనుకుంటున్నావా? అది భారతదేశం. తమిళనాడులో ప్రధానమంత్రి కా, నువ్వు కారాదురా ప్రధానమంత్రిగా. నువ్వు గిట్లనే హిందువులను ఇష్టం వచ్చినట్టంటే ప్రధానమంత్రి కాదు, కార్పొరేటర్ కూడా కావు. సిగ్గుండాలి కొంచెమన్నా మిత్రులారా. ఖచ్చితంగా దీన్ని అయితే నేను ఖండిస్తున్నా. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి, ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు మీకు మీ మనసులో ఏమున్నది అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.